D twenty four news కి స్వాగతం. కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ధర్మవరంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీకృష్ణంరాజు ఆధ్వర్యంలో ఆయన నివాసం వద్ద ఘనంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. వారి కేక్ కట్ చేసి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేదవారికి వస్త్రాలు పంపిణీ చేయడంతో పాటు పలు సేవ కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా మురళీకృష్ణంరాజు మాట్లాడారు. రాష్ట్ర ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి పేద ప్రజల గుండెల్లో వెలుగులు నింపిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని ఆయన అన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా పరిపాలన చేశారని, ప్రతి మారుమూల గ్రామంలో ఆయన పాలనలో నిర్మితమైన సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విజయ్ విలేజ్ క్లినిక్లు దర్శనమిస్తున్నాయని అన్నారు. కూటమి ప్రభుత్వం పరిపాలన చూశాక జగన్ విలువ ప్రతి పేదవానికి తెలుస్తుందని అన్నారు. మరల జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేయడమే ధ్యేయంగా పనిచేస్తామని ముదునూరి అన్నారు.
సార్ ఒకసారి అందరూ ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి అందరూ. బాజీ గారు ఇలా చూడండి. అనియా అనే పేపర్ ఫోటో తీసుకుని ఏంటి రాని వాళ్ళు చూడొద్దేంటి పేపర్? ఓ అని అనియా నువ్వు ఎలా వచ్చి వెళ్ళిపో
పేపర్ కూడా ఆవిడ ఆ ఫోటో నెట్టారనుక.
కొంచెం. ఓకే తల్లి వచ్చేయండి అమ్మ, పట్టుకుని వచ్చేయండి ఒకసారి అడుగు. ఓకే వచ్చేయండి అమ్మ, వచ్చేయండి వచ్చేయండి.
ఇంకెలా గణేష్ గారు అవ్వాలండి, రాజేష్ గారు అవ్వాలండి. రాజేష్ వెళ్ళరా, గణేష్ వెళ్ళరా, చీరండి ఇచ్చారా గణేష్ ఓ చీరండి ఇచ్చే జయరాజ్ గారు నువ్వు అంటాను ఇచ్చేయండి పర్లేదు.
ఫోటోలు తీరా సీని గారు.
ఎలాగెలా రైస్ బాయ్.
ఓకే
రాజేష్ గారు టీ షర్ట్ కలర్ తీసుకుని ఇచ్చాడు.
ఓకే
అపర్వ రెండు.
ఓయ్ వస్తాను వస్తాను. ప్రేమిస్ అలా కొట్టే.